కబీర్ సంత్ కబీరు రచించిన సృష్టి రచన విశేషాలు. ఆయన అలేక్ లోకంలో ఉంటారు. ఆయన చెప్పిన వాణి తెలుసుకుందాం. మొట్టమొదట అనామి, పేరు లేని లేదా అనామయ లోకము ఉన్నది. దీనిని అకహలోకం అని కూడా అంటారు. పూర్ణ పరమాత్మ ఈ అనామి లోకంలో ఒకరే ఉండేవారు. పూర్ణ పరమాత్మ యొక్క వాస్తవిక నామము కబీర్ దేవ్ అనగా కబీర్ పరమేశ్వర్. అన్ని ఆత్మలు వీరి శరీరం అందే ఉండేవి. ఈ కబీర్ దేవ్ యొక్క ఉపమాత్మక నామము అనామి పురుషుడు. పురుషుడు అనగా ప్రభువు అని అర్థం. ఎందుకంటే ప్రభువు మనిషికి తన స్వరూపాన్ని ఇచ్చి ఉన్నారు. అందుకే మనిషిని పురుషుడు అని కూడా పిలుస్తారు. అనామి పురుషుడి ఒక రోమకోపం యొక్క ప్రకాశం సంఖ్య 100 క్వాడ్రిలియన్ అంటే 10 to the power of 17 సూర్యుల కంటే అధికంగా ఉంటుంది. ఒక దేశం యొక్క ప్రధానమంత్రి శరీరంకు పేరు ఉంటుంది మరియు ఆయన పదవి యొక్క పేరు ప్రధానమంత్రి ఉంటుంది. కొన్నిసార్లు ప్రధానమంత్రి గారు తన వద్ద కొన్ని శాఖలను ఉంచుకుంటారు కదా. ఎప్పుడైతే ఏ విభాగం యొక్క దస్తావేజులపై సంతకం పెడతారో అప్పుడు ఆ శాఖ పదవి కూర్చి కూడా చర్చ రాస్తారు. ఉదాహరణకి ఒక మంత్రాలయ శాఖ యొక్క దస్తావేజులపై సంతకం చేస్తే తనని తాను గృహమంత్రిగా రాస్తారు. అక్కడ ఆ వ్యక్తి యొక్క సంతకం యొక్క శక్తి తగ్గుతుంది. ఇక ఈ విధంగానే కబీర్ పరమేశ్వర్ గారి ప్రకాశంతో అంతరం వేరువేరు లోకాలలో అవుతూ ఉంటుంది. ఈ విధముగానే పరమాత్మ కబీర్ పరమేశ్వరు కింద మిగిలిన మూడు లోకాలైన ఆగమలోకము, అలక్లోకము, సత్యలోకము రచనను తన శబ్దంతో చేసిరి. పూర్ణ బ్రహ్మ పరమాత్మ కబీర్ పరమేశ్వర్ ఏ ఆగమలోకంలో ప్రకటితులైరి మరియు కబీర్ పరమేశ్వరు గారు ఆగమలోకం యొక్క స్వామి కూడా. అక్కడ వీరి పదవి నామము ఆగమ పురుష అనగా ఆగమ ప్రభువు. ఈ ఆగమ ప్రభు యొక్క మానవ సదృశ శరీరం చాలా తేజోమయమై ఉంటుంది. దాని ఒక రోమకోపం యొక్క ప్రకాశం కరబ్ అనగా 100 billion is equal to 10 to the power of 11 సూర్యుల కంటే అధికంగా ఉంటుంది. ఈ పూర్ణ పరమాత్మ కబీర్ దేవ్ ఆ అలక్ లోకంలో ప్రకటితులైరి మరియు స్వయంగా అలక్ లోకం యొక్క స్వామి కూడా. ఉపమాత్మక నామము అలక్ పురుషు కూడా ఈ పరమేశ్వరుడిదే. ఈ పూర్ణ ప్రభువు యొక్క మానవ సదృశ శరీరం తేజోమయ స్వయం ప్రకాశితమై ఉన్నది. ఒక రోమకోపం ప్రకాశము అరబ్ 1 billion 10 to the power of 9 సూర్యుల వెలుగు కంటే ఎక్కువగా ఉంటుంది.
ఈ పూర్ణ ప్రభువు సత్యలోకంలో ప్రకటితులైరి మరియు సత్యలోకం యొక్క అధిపతి కూడా వీరే. ఇందువలనే వీరి ఉపమాత్మక నామము సత్యపురుషుడు. వీరికి అకాలమూర్తి, శబ్దస్వరూపీరాం, పూర్ణ బ్రహ్మ, పరమ అక్షర బ్రహ్మ మొదలగు నామాలు కలవు. ఈ సత్యపురుషుడు కబీర్ యొక్క మానవ సదృశ శరీరం తేజోమయమై ఉన్నది. ఒక రోమకోపం యొక్క ప్రకాశము కోట్ల కొలది సూర్యులు మరియు కోట్ల కొలది చంద్రుల ప్రకాశం కంటే కూడా అధికంగా ఉంటుంది. ఈ కబీర్ పరమేశ్వరు సత్యపురుషుడు రూపంలో ప్రకటితులై సత్యలోకంలో విరాజితులై ప్రథమంగా సత్యలోకంలో ఉండి మిగతా రచన చేసినారు. మరి ఒక సంచికలో కబీర్ గారి సృష్టి రచనల గురించి విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః.